హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది ఇది మిట్టవరి సాగులో చేసిన వరి పంట. ఈ పిలక దుబ్బు చూడండి, దృఢంగా ఉన్నవి. ఇది J G L two eight six three nine అనే వెరైటీ మిట్టవరి సాగులో చేయడం జరిగింది. ప్రస్తుతం ఇది కంకులు బయటకు వచ్చాయి అన్నీ. దొడ్డు గింజ వెరైటీ ఇది చూడండి. ఇది ఒకటి ఊసపోవడం జరిగింది. ఈ వెన్ను కంకి చూడండి ఎంత లావుగా ఉందో. Same Kaveri four six eight అంత దృఢంగా ఉంది. వెన్ వెన్నులో దాదాపు టూ ఫిఫ్టీ వరకు గింజలు ఉంటాయి. అయితే ఇది మిట్టవరిలో సాగు చేశాను కదా, కేజీలు దమ్ము చేయకుండా కేవలం కల్టివేటర్తో రెండుసార్లు దున్ని రోటావేటర్తో చదును చేసి విత్తనాలు చల్లాను. చల్లి నీరు పెట్టడం జరిగింది. మళ్ళీ త్రీ డేస్కు అలా ఫైవ్ ఇనిగిన కొద్దీ మూడు రోజులకు ఒకసారి పెట్టాను. ఫిఫ్టీన్ డేస్కి లెగసీ నామినీ గోల్డ్ స్ప్రే స్ప్రే చేశాను. ట్వంటీ డేస్కు యూరియా చల్లాను. తర్వాత ఫార్టీ డేస్కి మరొకసారి నోవిక్సిడ్ స్ప్రే చేశాను. గడ్డి ఏమైనా ఉంటే ఈ నక్షత్రపు గడ్డి చాలా ఎక్కువ ఉండే మెట్టవారి కాబట్టి కొన్ని మొండి జాతులు నోవిక్సుడితో పోయినాయి. తర్వాత ఫిఫ్టీ డేస్కి యూరియా మళ్ళీ చల్లాను. అంతే, ఇక ముందు ఇంకేం చేయలేదు. అయితే మొన్న అగ్గి తెగులు లక్షణాలు సన్న రకాల్లో ఉండడం వల్ల వెస్టోరియా అలాగే నేటివో కలిపి స్ప్రే చేస్తూ వస్తుండగా ఇదానికి కూడా ఇక ముందు జాగ్రత్త కొట్టేశాను. అంతే. ప్రస్తుతం అన్నీ వెన్ను కంకులు బయటకు రావడం జరుగుతుంది. ఇది జూన్ జూలై ఒకటి నాడు ఏదో సాగు చేశాను. ప్రస్తుతం తొంభై రోజులు పూర్తయింది నేటితో. తొంభై రోజులకు ఇలా వరి కంకులు వస్తున్నాయి. చూడండి ఎలా ఉందో పంట. ఇది మెట్ట వరి సాగులు.
ఈ నూతన వెరైటీ చాలా ఆశాజనకంగానే ఉన్నది. దిగుబడి సామర్థ్యం పెరిగే అవకాశం ఉంది. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్టయితే రైతు మిత్రులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.